హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియో వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి శాఖలు ఏంటి, ఏ ఏ డ్యూటీస్ చేస్తాయి. ఎందుకంటే మనకి త్వరలో నోటిఫికేషన్ అనేది రాబోతుంది కాబట్టి అసలు ఏ పోలీసు ఏ డ్యూటీ చేస్తారో, ఎన్ని రకాల పోలీసులు ఉన్నాయి అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. వాళ్ళందరికీ తెలియాలంటే కంపల్సరీగా ఈ వీడియో అయితే చూడాలి. మీరు ఈ వీడియో చూసినట్లయితే ఈ వీడియోలో నేను చాలా క్లారిటీగా అంటే క్లారిటీగా చెప్పబోతున్నాను. అసలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ శాఖ వచ్చి ఏ డ్యూటీ చేస్తుంది, ఇందులో ఎన్ని రకాల పోలీసులు ఉంటాయి అనేది క్లారిటీగా మనమైతే చూద్దాం. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా అనేక మందికి ఈ వీడియో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోస్కి వెళ్ళిపోదాం. డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అంటాం మనం. డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అసలు ఫస్ట్ ఏ ఏ పోలీసు ఉందో చూద్దాం, తర్వాత దానికి సంబంధించినటువంటి డ్యూటీస్ అయితే మనం చూద్దాం. ఓకేనా? ఒకటి civil కానిస్టేబుల్, civil కానిస్టేబుల్ ఉంది. రెండు A R constable, civil constable, A R constable, S A R C P L, A P S P లేదా tssp, ఆంధ్రప్రదేశ్లో అయితే apsp అంటారు, తెలంగాణలో T S S P, S P F, fire, S P F, fire, prisons లేదా జైలు వార్డర్స్ అంటాం, prisons లేదా జైలు వార్డర్స్. అదేవిధంగా excise, excise, communications, I T, traffic, I T, traffic, P T O, finger prints, P T O, finger prints. A P P Telangana police దానికి సంబంధించి చూద్దాం. మొత్తం దానికి సంబంధించినటువంటి ఈ ఫస్ట్ మనం civil కానిస్టేబుల్ గురించి చూద్దాం. civil కానిస్టేబుల్ ఎటువంటి డ్యూటీ చేస్తారో చాలామందికి పోలీసులు ఇన్ని రకాల పోలీసులు ఉన్నారని ఎవరికి తెలియదండి. ఇన్ని రకాల పోలీసులు ఉన్నారని కానీ అసలు వీళ్ళు ఎటువంటి డ్యూటీ చేస్తారో తెలియదు. కాబట్టి ఒకసారి చూద్దాం. civil పోలీసు ఎటువంటి డ్యూటీ చేస్తారు అనే దాని మీద చూసినట్లయితే ప్రజలను సంరక్షించడం అంటే వాళ్ళ యొక్క ధన ప్రాణ మానములను కాపాడాలి. అదేవిధంగా blue coats, blue coats night అంతా కూడా వీళ్ళు పెట్రోలింగ్ తిరుగుతారంట. Blue coats patrolling, law and order duty చేస్తారు. Collecting intelligence, collecting intelligence, traffic duty చేస్తారు, కోర్టు డ్యూటీ చేస్తారు, బందోబస్తు డ్యూటీ చేస్తారు, విఐపి డ్యూటీ చేస్తారు. అదేవిధంగా క్రైమ్ డ్యూటీ చేస్తారు, క్రైమ్ డ్యూటీ చేస్తారు. అదేవిధంగా cyber crime, crime, cyber crime, ఇటువంటి డ్యూటీస్ అన్నీ కూడా ఈ లా అండ్ ఆర్డర్ పోలీస్ అంటారు అనమాట. civil కానిస్టేబుల్ని civil కానిస్టేబుల్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ civil కానిస్టేబుల్ అనేది చేయడం జరుగుతుంది. ఇక ar, ఆర్మీ రిజర్వ్ పోలీస్ అంటాం, ఏఆర్ని ఆర్మీ రిజర్వ్ పోలీస్ అంటాము. వీళ్ళు ఏం చేస్తారయ్యా డ్యూటీస్ అంటే prisons, ఖైదీలకి ఎస్కాట్, విఐపి ఎస్కార్ట్ అనేది ఖైదీల ఎస్కార్ట్, prisons ఎస్కార్ట్ అంటాం అనమాట. విఐపి ఎస్కార్ట్ civil పోలీసుకి సహాయంగా పనిచేయడం, ఏదైతే civil పోలీసు ఉన్నారో ఆ civil పోలీసులకి సహాయంగా పనిచేయడం, పెట్రోలింగ్ డ్యూటీస్ ఉంటాయి వీళ్ళు కూడా పెట్రోలింగ్ డ్యూటీస్, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ చేస్తారు, traffic డ్యూటీస్ కూడా చేయడం జరుగుతుంది అన్నమాట. traffic డ్యూటీస్, గార్డ్ డ్యూటీస్ చేయడం ఇవన్నీ కూడా వీళ్ళు కూడా చేయడం జరుగుతుంది. ఇక ఎస్ఏఆర్ సిపిఎల్, ఇది ఎస్ఏఆర్ సిపిఎల్ అనేది క్యాపిటల్ సిటీ, ఎక్కడైతే క్యాపిటల్ సిటీ ఉంటుందో ఆ క్యాపిటల్ సిటీలో ఎస్ఏఆర్ సిపిఎల్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఇది కూడా ar వింగ్ టైప్లో ఉంటుంది అనమాట. ar వింగ్ టైప్లో అదే దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి విజయవాడలో ఉందన్నమాట. విజయవాడలో దీని హెడ్ క్వార్టర్ సిటీ ఉంది. అది వీళ్ళు కూడా ఏం డ్యూటీ చేస్తారంటే prisons ఎస్కార్ట్, ఖైదీల యొక్క ఎస్కార్ట్ చేస్తారు, విఐపి ఎస్కార్ట్ చేస్తారు, civil పోలీసులకి సహాయంగా విధులను నిర్వర్తించడం కూడా చేస్తారు. అదేవిధంగా పెట్రోలింగ్ చేస్తారు, లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి డ్యూటీలు చేస్తారు, traffic డ్యూటీస్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇక apsp లేదా tssp, apsp లేదా tssp స్పెషల్ పోలీస్ అంటారన్నమాట. ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ లేదా తెలంగాణ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్. వీళ్ళు ఏం చేస్తారంటే ఉగ్రవాదులకు సంబంధించిన డ్యూటీలు, నక్సలైట్లకు సంబంధించినటువంటి డ్యూటీసు, విఐపి ఎస్కార్టు, civil పోలీసులకు సహాయకంగా పనిచేయడం, civil పోలీసులకు సపోర్ట్గా పనిచేస్తారు, బందోబస్తు డ్యూటీ చేస్తారు, లా అండ్ ఆర్డర్ డ్యూటీ చేస్తారు, ఆక్టోపస్లోకి వెళ్తారు, గ్రేహౌండ్స్లోకి వెళ్తారు, eagale టీంలో పనిచేస్తున్నారు, రెడ్ శాండ్లో చేస్తున్నారు, ఇంటెలిజెన్స్లో చేస్తున్నారు, అది ఐఎస్డబ్ల్యూ అంటాం కదా, ఇంటెలిజెన్స్లో చేస్తున్నారు, జీఆర్పీ డ్యూటీలు చేస్తున్నారు, ఎస్ఐబిలో చేస్తున్నారు. ప్రతి వింగ్లో కూడా ఈ ఏపీఎస్పీకి సంబంధించినటువంటి సిబ్బంది అయితే విధులను నిర్వర్తించడం జరుగుతుంది అన్నమాట. ప్రధానంగా వీళ్ళు లా అండ్ ఆర్డర్ పోలీసులకు సపోర్ట్గా ఉండటం, వీఐపీ బందోబస్తు చేయడం, అదేవిధంగా ఏదైతే విఐపీ హౌసెస్ ఉంటాయో లేకపోతే సచివాలయం, గవర్నర్ గారు హౌస్, ఇక్కడ డ్యూటీలు, గార్డ్ డ్యూటీలు అనేది చేయడం జరుగుతుంది అన్నమాట. ఇలా ఉంటుంది వీళ్ళకి సంబంధించిన డ్యూటీ. ఇక spf, ఇక spf అంటే ఏంటంటే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అంటాం. స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ వీళ్ళు స్టేట్ లెవెల్ ఉంటారన్నమాట. స్టేట్ లెవెల్ డ్యూటీ చేస్తారు. ఓన్లీ మెన్ మాత్రం ఉంటారు, ఉమెన్ అనేది ఉంటారు. ఏపీఎస్పీలో కూడా మెన్ మాత్రం ఉంటారు, ఉమెన్స్ అయితే ఉంటారన్నమాట. ఓన్లీ మెన్. వీళ్ళు ఏం చేస్తారంటే టెంపుల్ ప్రొటెక్షన్స్, ఏదైతే పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయో ఆ టెంపుల్కి సంబంధించిన ప్రో ప్రొటెక్షన్ చేస్తారు. ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, జాతీయ ప్రాజెక్ట్స్ కానీ రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ఆ ప్రాజెక్టులను సంరక్షించడం వీళ్ళ బాధ్యత అనమాట. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ ఉంటాయో వాటికి సంబంధించినటువంటి భద్రత కానీ, ఎయిర్పోర్ట్లకు సంబంధించినటువంటి భద్రత కానీ, అసెంబ్లీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ కానీ, అసెంబ్లీస్కి కానీ, ఎయిర్పోర్ట్స్కి కానీ, ఓఎన్జీసీకి సంబంధించిన డ్యూటీస్ అన్నీ కూడా వీళ్ళైతే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక fire డిపార్ట్మెంట్, ఈ fire డిపార్ట్మెంట్ చేసేటువంటి డ్యూటీ ఏముంటుందంటే mainly fire incidents, fire incidents, V I P convoy escort, V I P convoy escort, అదేవిధంగా అదేవిధంగా ఇది ఏంటంటే పండగలు అవి జరిగేటప్పుడు వాళ్ళు స్టాండ్ బైలో ఉండడం అయితే జరుగుతుంది. ఈ డ్యూటీలు అయితే చేయడం జరుగుతుంది అనమాట ఇది. ఇక prisons prisons department prisons department ఏం చేస్తారంటే ప్రిజన్స్లో అక్కడ వీళ్ళ లోపల మాత్రమే బందోబస్తు ఇస్తారన్నమాట. prisons ఖైదీలకు సంబంధించిన భద్రత, ఖైదీలకు సంబంధించిన అబ్జర్వేషను, వాళ్ళని కోర్టులకు తీసుకెళ్ళటం, కోర్టు నుంచి బయటికి తీసుకురావటం, ఇవన్నీ కూడా అలాగే ఫుడ్ ఎలా ఉంటుంది, ఎంతమంది ఉంటున్నారు, ఎవరు ఉన్నారు, ఏం చేస్తున్నారో అదంతా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈ prisons లేదా జైలు వాటర్ సంబంధించి చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక మరొకటి ఏంటంటే pto. ఈ pto అనేది పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ అనమాట. పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ ఇది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇష్యూస్ ఆఫ్ వెహికల్స్ అనమాట. వెహికల్ని సప్లై చేయడం, అదేవిధంగా వెహికల్ని మెయింటైన్ చేయడం, విఐపికి సంబంధించిన డ్రైవింగ్ డ్రైవింగ్కి సంబంధించినటువంటి డ్యూటీలు చేయడం, అదేవిధంగా వెహికల్ని వెహికల్ని రిపేర్ చేయడం, వెహికల్ని దానికి సంబంధించిన అన్నీ కూడా వీళ్ళైతే చేయడం జరుగుతుంది. ఏది pto సంబంధించింది అనమాట. ఇక communication ఉంది. కమ్యూనికేషన్కి సంబంధించి వీళ్ళ communication సంబంధించి వైర్లెస్ వైర్లెస్ communication సంబంధించి చేస్తారు, శాటిలైట్ కమ్యూనికేషన్ చేస్తారు, జీపీఎస్ రిపీటర్స్ దగ్గర ఉంటారు, అదేవిధంగా టెక్నికల్ టీమ్స్ ఉంటాయి, అదేవిధంగా కంట్రోల్ కంట్రోల్ రూమ్స్ దగ్గర పనిచేయడం జరుగుతుంది, సిసి సిసిటిఎన్ఎస్ దగ్గర పనిచేస్తారు, టెట్టా దగ్గర పనిచేస్తారు, ఎస్పీ ఆఫీసులో చేస్తారు, డీ డిఐ డీజీపీ గారి ఆఫీసులో పనిచేస్తారు. ఇలాగా వీళ్ళకు కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి టోటల్ టోటల్ డ్యూటీస్ అనేది ఈ ఈ కమ్యూనికేషన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా IT, information technology అంటాం. IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. వీళ్ళు చేసే డ్యూటీస్ అంటే డైలీ హండ్రెడ్ కానీ లేదా థౌజండ్ మనం చెప్పుకున్నాం అది కానీ, అదేవిధంగా traffic చలాన్ కానీ, traffic చలాన్కి సంబంధించింది కానీ, కంట్రోల్ రూమ్స్ కానీ, కంట్రోల్ రూమ్ కూడా వీళ్ళ వీళ్ళే మొబైల్ ట్రాకింగ్ కానీ, నెట్వర్క్ కానీ, మొబైల్ ట్రాకింగ్, నెట్వర్క్, అదేవిధంగా నెట్వర్క్ మేనేజ్మెంటు కంట్రోలు, అదేవిధంగా కంట్రోల్ రూమ్ నుండి మానిటర్ చేస్తూ డ్యూటీస్ అనేది నిర్వర్తించడం జరుగుతుంది. ఇది ఐటీకి సంబంధించింది. ఇక ఫింగర్ ప్రింట్స్ బ్యూరో ఉంది. ఇంకా ఫింగర్ ప్రింట్స్ బ్యూరో అంటే ఏంటంటే helping in helping in case solving, కేసుని సమస్యను పరిష్కరించడానికి, కేసుని హెల్పింగ్ హెల్ప్ సహాయం చేయడానికి, హెల్పింగ్ ఇన్ కేస్ సాల్వేషన్, అది collecting finger prints collecting finger prints ఆధారాల సేకరణ అనేది ప్రధానంగా ఈ ఫింగర్ ప్రింట్స్ బ్యూరో అనేది వారి యొక్క విధులను నిర్వర్తించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక probation and excise department probation and excise department ఉంది. ఇది ఇది డ్యూటీస్ ఏం చేస్తుందంటే ఇల్లీగల్ లిక్కర్ ఏదైతే ఉందో ఆ ఇల్లీగల్ లిక్కర్ కానీ, అదేవిధంగా నాటు సారాకు సంబంధించినటువంటి దాన్ని కంట్రోల్ చేయడం కానీ, అదేవిధంగా వైన్ షాప్స్ లేదా బార్ అండ్ క్లబ్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఇన్స్పెక్షన్ కానీ, వైన్ షాపు లైసెన్స్కి సంబంధించి కానీ, కల్తీ మద్యం నియంత్రణ కానీ, గంజాయి నియంత్రణ కానీ, వీటన్నింటికి సంబంధించిన డ్యూటీస్ అయితే ఈ probation and excise excise department అనేది చేయడం జరుగుతుంది. ఇక traffic పోలీసు traffic పోలీసు కూడా ఏం డ్యూటీ చేస్తారంటే traffic పోలీసు traffic సిగ్నల్స్ ఇవ్వడం కానీ, traffic కి సంబంధించినటువంటి సిగ్నల్స్ ఇవ్వడం, traffic ని కంట్రోల్ చేయడం, traffic చలానాలు వేయడం, వెహికల్ ఇన్స్పెక్షన్ చేయడం, ఇటువంటి డ్యూటీస్ అన్నీ కూడా ఈ traffic కి సంబంధించి చేయడం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. చాలామందికి ఇన్ని రకాల పోలీసులు ఉన్నాయి, ఏ పోలీసు ఏ డ్యూటీ కూడా చేస్తారో కూడా తెలియదు అనమాట. దానికి సంబంధించిన చాలా మంచి వీడియో అది. మీరైతే ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you for watching.